BRS Huzurabad MLA Padi Kaushik రెడ్డికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఎన్నికల సమయంలో ఆత్మహత్య చేసుకుంటా అని చేసిన వ్యాఖ్యలపై సీరియస్ గా రియాక్ట్ అయిన హైకోర్టు కౌశిక్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. హుజూరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన Padi Koushik Reddy ఎన్నికల సమయంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో తాను గెలిస్తే విజయయాత్ర చేస్తానని, లేకపోతే కుటుంబంతో కలిసి సామూహిక ఆత్మహత్యలు చేసుకుంటామని Padi Koushik Reddy ఓటర్లని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. తన శవయాత్ర చేయాల్సి ఉంటుందని ఓటర్లతో వ్యాఖ్యానించారు. కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు అప్పట్లోనే ఓటర్లు ఒక్కసారిగా అవాక్కయ్యారు. గెలిపించకపోతే ఆత్మహత్య చేసుకుంటానని ఓటర్లను బెదిరించడం ఏంటనే చర్చ కూడా జరిగింది. పాడి కౌశిక్ రెడ్డిపై నాటి రాష్ట్ర గవర్నర్ తమిళిసై సీరియస్ అయ్యారు. ఓటు వేయకపోతే కుటుంబంతో ఆత్మహత్య చేసుకుంటానన్న పాడి కౌశిక్ కామెంట్స్ పై మండిపడ్డారు. ఇక కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై ఎన్నికల సంఘం కూడా వివరణ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ వ్యవహారంలో కౌశిక్ రెడ్డిపై కేసు కూడా నమోదైంది. అయితే ఎన్నికల్లో కౌశిక్ రెడ్డి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో ఓడిపోయిన ఈటల రాజేందర్ కౌశిక్ రెడ్డి అనర్హత వేటు వేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని విచారణకు తీసుకున్న హైకోర్టు ఓడిపోతే ఆత్మహత్య చేసుకుంటా అన్న వ్యాఖ్యలపై సీరియస్ అయింది. పాడి కౌశిక్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. ఈ నెల 20న వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చింది. అంతేకాక హుజూరాబాద్ నుంచి పోటీ చేసిన 24 మంది అభ్యర్థులకు నోటీసులు జారీ చేసింది. కోర్టుకి హాజరై వాంగ్మూలం ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొంది. దీంతో ఈ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుంది, కౌశిక్ రెడ్డిపై ఎలాంటి చర్యలు ఉంటాయనేది హాట్ టాపిక్ గా మారింది.